Hi guys, welcome to the Indian people ఛానల్కి స్వాగతం అండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న కన్సర్న్ ఏంటిదంటే, తప్పకుండా నన్ను ఆద ఆదరిస్తారని అయితే అనుకుంటున్నాను నేను. చాలామంది చూస్తున్నారు కానీ వీడియో లైక్ సబ్ అంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కంటెంట్ తీసుకొస్తాను. అండ్ లైక్ అండ్ షేర్ చేయండి. అండ్ ఈ విషయంలోకి వెళ్తే, ప్రీవియస్లో జరిగిన ఒక ఎలక్షన్ టైంలో పవన్ కళ్యాణ్ గారికిను అల్లు అర్జున్ గారికి మధ్యలో జరిగిన ఒక చిన్న విషయం గురించి, అండ్ నిన్న మీటింగ్లో అదే ఆడియో ఆడియో లంచ్లో సుబ్రహ్మణ్యం అనే మూవీ రావు రమేష్ గారు నటించిన మూవీకి వచ్చిన సుకుమార్ వాళ్ళ భార్య తీసిన మూవీకి ఆడియో లంచ్కి వచ్చారు ఆయన. సో గతంలో జరిగిన ఎలక్షన్ టైంలో జరిగిన విషయం గురించి మళ్ళీ తనే అంటే తీసుకొచ్చారు. అదే అల్లు అర్జున్ గురించి మాట్లాడ అల్లు అర్జున్ గురించి మాట్లాడుతున్నాను నేను. సి అప్పుడు మేబీ ఫ్రెండ్ కోసం వెళ్ళి ఉండొచ్చు, తప్పేం కాదట్లే. కానీ జనాలు ఎప్పుడు కూడా జనాలకు మేలు జరిగే వాళ్ళని సపోర్ట్ చేయాలని కోరుకుంటారండి, అందులో ఏమాత్రం తప్పులేదు. మేబీ అల్లు అర్జున్ వాళ్ళ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్గా ఉండే ప్రియారిటీ పట్ల వెళ్ళి ఉండొచ్చు, కానీ జనాలకు అది ఆ టైంలో కరెక్ట్ తప్పుగా అనిపించింది. ఆ విషయంలో ఏమాత్రం అల్లు అర్జున్ మీద ఎలిగేషన్ చేయడం ఏమాత్రం తప్పే లేదు అనిపించింది. ఎందుకంటే జనాలు ఎప్పుడు కూడా జనాల కోసం మంచి చేసే వాళ్ళని కోరుకోవాలనుకుంటాడు. And at the same time ఆ టైంలో అల్లు అర్జున్ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్టే ఉండొచ్చు. అదే విషయం ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటికీ ఏమంటారు చిన్నగా చిన్న చిన్నగా ఇప్పుడు పెద్దగా అయింది. అండ్ అల్లు అర్జున్ కూడా ఇదే విషయాన్ని నిన్న ఆడియో లాంచ్లో బాగా నొక్కి చెప్పినట్టు అనిపించింది. నాకు ఇష్టమైతే నేను ఎక్కడి దాకైనా వెళ్తానండి, ఎవ్వరి కోసమైనా వెళ్తాను నేను, నాకు ఇష్టమైతే అని చాలాసార్లు నొక్కి నొక్కి చెప్పడం జరిగింది. మేబీ ఈ వాక్యాలు ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు అనే విషయం ఆల్మోస్ట్ అందరికీ అర్థమైంది. అండ్ అతను అర్థం చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఏంటంటే, తన సినిమా ఇప్పుడు రిలీజ్కి ఉంది, మేబీ చాలా వరకు ఎఫెక్ట్ జరిగే ఛాన్స్ ఉంటుంది తప్పకుండా అల్లు అర్జున్ అల్లు అర్జున్ గారికి. సో ఇది చూసుకొని మాట్లాడుంటే బాగుండేదేమో అనేది నా ఒపీనియన్ అయితే. తప్పకుండా ఎవరికి ఉండాల్సిన ఈగో వాళ్ళకు ఉంటుంది, అదే చూపించారు తను కూడా. అండ్ దీని పట్ల నా ఒపీనియన్ అయితే, ఎప్పుడు కూడా జనాలు ఆదరించేది మాత్రం మంచి చేసే వ్యక్తుల్ని ఆదరిస్తారండి, ఇది తప్పకుండా. ఎందుకంటే అలాంటి వ్యక్తులకి ఏదైనా జరిగితే జనాలు ఖచ్చితంగా రియాక్షన్ ఉంటుంది. మేబీ రా రానున్న రోజులు ఇది ఇంకా పెద్దగా అయ్యే ఛాన్స్ ఉంటుంది, పెద్దగా అయ్యే ఇష్యూ ఛాన్స్ ఉంది నాకు నా ఒపీనియన్లో అయితే. ఇది పొలిటికల్ ఆస్పిరెంట్లో మారే ఛాన్స్ కూడా ఉంది. అండ్ ఇక మన విషయంలోకి వెళ్తే, ఫ్యామిలీ మధ్యలో కూడా చాలా వ్యత్యాసాలు కానీ చాలా దూరం దూరాలు దూరం పెరిగే ఛాన్స్ మాత్రం ఖచ్చితంగా ఉంది. సో అలా మాట్లాడకుండా ఉండి ఉండాల్సిందేమో అనిపించింది నాకు. సరే అప్పుడు జరిగింది ఏదో జరిగింది, అయిపోయింది ఏదో అయిపోయింది, అలా ఏం కా ఉండదని నార్మల్గా చెప్పేసి ఉంటే అయిపోయేది యాక్చువల్గా. కానీ దాన్ని నొక్కి నొక్కి చెప్పడం వల్ల ఇది బయటకు వచ్చి ఇప్పుడు డిజిటల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, సోషల్ మీడియా వాళ్ళకి ఇది స్టఫ్ అయిపోయింది. అండ్ లేని విషయాన్ని అంటే వాళ్ళ ఒపీనియన్ని తీసుకొని ఇంకా దీన్ని స్ట్రాంగ్గా చేసే ఒపీనియన్ అయితే ఉంటుంది ఎవరికైనా సోషల్ మీడియా వాళ్ళకైతే. సో తప్పకుండా అలా మాట్లాడకుండా ఉండి ఉండాల్సిందే అనిపిస్తుంది నాకు. అండ్ ఇదే విషయం గురించి మాట్లాడాలనుకున్నాను నేను. And thank you so much అండి, జై హింద్. తప్పకుండా మీ సపోర్ట్ నాకు లభిస్తుంది అనుకుంటున్నాను. Thank you.